రాష్ట్రంలో అధికార పార్టీ ఓటమి ఖాయమైనటువంటి YCP జగన్మోహన్ Reddy 3 నెలల ముందే చేతులెత్తేశాడు. అధికారంలో ఉన్నటువంటి జగన్మోహన్ Reddy ఈరోజు YCP ఓటమి భయంతో, జగన్మోహన్ Reddy ఓటమి భయంతో జిమ్మిక్కులు చేస్తూ ఉన్నాడు. ఎటువంటి జిమ్మిక్కులు అంటే, గతంలో అధికారులకు మాత్రమే ట్రాన్స్ఫర్స్ ఉండేవి. జగన్మోహన్ Reddy కొత్త విధానం పొలిటికల్ ట్రాన్స్ఫర్స్. రాజకీయంగా ఒక నియోజకవర్గంలో ఉన్న వాళ్ళు ఒక నియోజకవర్గంలోకి ట్రాన్స్ఫర్ చేసి రాజకీయ ట్రాన్స్ఫర్లు కొత్త ఎత్తుగడకి తెరలేపాడు జగన్మోహన్ Reddy. నేను అడుగుతా ఉన్నా జగన్మోహన్ Reddy, 11 మంది ఇన్ఛార్జీల్ని నిన్న అనౌన్స్ చేశావు. మరి ఆ నియోజకవర్గంలో ఇప్పుడు ప్రజెంట్ 5 సంవత్సరాలుగా పనిచేస్తున్నటువంటి నియోజకవర్గంలో పనికిరాని వాళ్ళు పక్క నియోజకవర్గంలో ఎలా పనికొస్తారు? జగన్మోహన్ Reddy చెప్పు. 3 మంత్రుల్ని ట్రాన్స్ఫర్ చేశావు వేరే నియోజకవర్గాలకు ఇన్ఛార్జీలుగా, ఒక మాజీ మంత్రిని చేశావు. వీళ్ళు సొంత నియోజకవర్గంలో చెల్లని కాసుల్లాగా ఉన్నటువంటి వీళ్ళు పక్క నియోజకవర్గంలో ఎలా చెల్లుతారు? జగన్మోహన్ Reddy సమాధానం చెప్పాలి. అంటే 5 ఏళ్ళు 4 సంవత్సరాలు 8 నెలలు అధికార మదంతో, అవినీతి డబ్బుతో తాడేపల్లి ప్యాలెస్ నుంచి అవినీతిలో అగ్రగామిగా దేశ చరిత్రలోనే ఎన్నడూ జరగనటువంటి అవినీతి Andhra Pradesh లో జరిగింది అనే విధంగా పరిపాలన చేసినటువంటి జగన్మోహన్ Reddy 3 నెలల ముందే ఓటమి భయంతో చేతులెత్తేశాడు. YCP ఓటమి భయంతోనే చేతులెత్తేసింది. సాక్షాత్తు తాడేపల్లిలో జగన్మోహన్ Reddy ఉన్నటువంటి నివాసం ఉన్నటువంటి నియోజకవర్గానికి MLA గా ఉన్నటువంటి ఆళ్ల రామకృష్ణారెడ్డి ఓటమి భయంతో వదిలేసి పారిపోయాడు అని అంటే, పోటీ చేయటానికి భయపడి పారిపోయాడు అని అంటే రాజీనామా చేసి నువ్వు వద్దురా బాబు, నీ పార్టీ వద్దురా బాబు అని రాజీనామా చేసి వెళ్ళిపోయాడంటే, మరి మిగతా నియోజకవర్గాల్లో పరిస్థితులేంటి? ఒక శాసనసభ్యుడు వెళ్ళిపోయాడు సాక్షాత్తు తాడేపల్లికి. తాడేపల్లి అంటే మంగళగిరి నియోజకవర్గం. మంగళగిరి నియోజకవర్గ MLA ఆర్కే. ఊ అంటే ఆని, ఊ అంటే ఎగిరి, ఆ అంటే ఎగిరి Amaravati మీద తప్పుడు కేసులు పెట్టి Amaravati రైతులను వేధించి, Telugu Desam పార్టీని వేధించి, ఇన్ని చేసి ఇన్ని కోతలు కోసిన ఆళ్ళ రామకృష్ణారెడ్డి ఇవాళ కనబడతలా. కనీసం రాజీనామా చేసిన వాళ్ళు ఇక్కడే ఉంటారు. జంపు ఆళ్ళ రామకృష్ణారెడ్డి జంపు, గాజువాకలో అక్కడ ఇన్ఛార్జి జంపు. కృష్ణా జిల్లాలో మా పార్టీ నుంచి YCP లోకి దూకినటువంటి MLA లతో సహా దాదాపు ముగ్గురు పక్క రాష్ట్రాల్లో బతుకుతున్నారు. వాళ్ళు నియోజకవర్గాలకి అడుగుపెట్టి కొన్ని నెలలు అయిపోయింది. మేం పోటీ చేయం బాబు అధికారికంగానే జగన్మోహన్ Reddy కి సమాచారం ఇచ్చారు మాకొద్దని. 151 మంది MLA ల్లో సగానికి పైగా MLA లు పోటీ చేయటానికి ఇష్టపడతలేదు, YCP నుంచి పోటీ చేయటానికి ఇష్టపడతలేదు. ఒక్కసారి ఇతర పార్టీలు తలుపులు తెరిస్తే క్యూ కొడటానికి సిద్ధంగా ఉన్నారు దాదాపు 75 మంది పైన శాసనసభ్యులు. మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు కను సైగ చేస్తే వాళ్ళు ఏమడుగుతున్నారంటే, మాకు టికెట్ ఇవ్వకపోయినా పర్లేదు, మీ పార్టీలో చేర్చుకోండి, మేము అక్కడ ఉండలేము, చేర్చుకోండి అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిట్టింగ్ MLA లు Telugu Desam పార్టీ అధినాయకుడిని అడుగుతున్నారనంటే ఎంత దుర్మార్గంగా YCP లో పరిస్థితులు ఉన్నాయో అర్థమవుతా ఉంది. సాక్షాత్తు జగన్మోహన్ Reddy మొన్నటిదాకా చెప్పాడు, why not 175 by 175 అన్నాడు. ఇవాళ 175లో పోటీ చేసే అభ్యర్థులే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి లేరు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పని అయిపోయింది, జగన్ పని అయిపోయింది. కాబట్టే ఈరోజు ఒకవైపు రాజీనామాలు జరుగుతున్నాయి, ఒకవైపు పోటీకి సిద్ధం లేని వాళ్ళు పక్క రాష్ట్రాల్లో ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసి పక్క రాష్ట్రాల్లో ఉంటా ఉన్నారు. ఒకవైపు పబ్లిక్గానే మేము మాకు వద్దు టికెట్ అని రీజనల్ ఇన్ఛార్జీలకు చెప్తున్నారు అని అంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఇంతవరకు రాష్ట్ర రాజకీయ చరిత్రలో ఎన్నికలకి 3 నెలల ముందే చేతులెత్తేసిన పార్టీ అనేది చరిత్రలో ఏ రాష్ట్రంలో కూడా లేదు, YCP మాత్రమే. 3 నెలల ముందే చేతులెత్తేసి ఇవాళ పోటీకి మేము దూరం అనే పరిస్థితి వచ్చిందంటే ఎంత ఘోరంగా రాష్ట్రంలో పరిస్థితులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉన్నాయో అర్థమవుతూ ఉన్నాయి. అన్ని సర్వేలు ఒకే ఐప్యాక్తో జగన్మోహన్ Reddy సర్వే చేయించాడు. ఐప్యాక్లో స్పష్టంగా వచ్చినాయి, నీకు సింగిల్ డిజిట్ కూడా రాదు. రేపు జగన్మోహన్ Reddy రేపు జనసేన Telugu Desam కలిసి పోటీ చేస్తున్నప్పుడు నీకు సింగిల్ డిజిటే పరిమితం అని స్పష్టంగా ఐప్యాక్ వాళ్ళు చెప్పారు. ఐప్యాక్ కాకుండా ఇంటెలిజెన్స్తో చేపించాడు. ఇంకా అనేక మంది ఇతర రాష్ట్రాల నుంచి సెఫ్రాలజిస్టులు తెప్పించి వాళ్ళందరూ కూడా సర్వే చేసి అనేక మంది ప్రముఖ సర్వే జాతీయ స్థాయిలో ఉన్నటువంటి సర్వేల్ని కొన్నిట్లో డబ్బులు ఇచ్చి వాళ్ళు అనుకూలంగా వేయించుకుంటున్నాడు. అనేక సర్వేల్లో, వాస్తవ సర్వేల్లో జగన్మోహన్ Reddy దగ్గర ఉన్నటువంటి సర్వేల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 600 సింగిల్ డిజిట్కే పరిమితం కాబోతా ఉంది అనేది సర్వేసు నిర్వహించిన వాళ్ళు ప్రజల అభిప్రాయాన్ని స్పష్టంగా జగన్మోహన్ Reddy దగ్గర చెప్పారు. ఈరోజు ఎందుకు ఇలాగా ఒక నియోజకవర్గంలో గెలిచి మంత్రి చేసి ఆ నియోజకవర్గంలో పోటీ చేయడానికి పనికిరానటువంటి చెల్లని కాసు లాంటి వ్యక్తులు పక్క నియోజకవర్గంలో ఎలా పనికొస్తారు? అలాగే గుంటూరులో Telugu Desam పార్టీలో గెలిచి YCP చంకెక్కినటువంటి ఒక MLA కి చెప్పుతో కొట్టినట్టుగా అతని సీటు కూడా పీకేశాడంటే ఎంత నమ్మక ద్రోహులీళ్ళు.
తన అవసరాల కోసం ఎవరి గొంతైనా కోసే రకం జగన్మోహన్ Reddy అనేది ఇవాళ అర్థం అయిపోలేదా? Why not 175 by 175 అని ఇవాళ 175 నియోజకవర్గాల్లో పోటీ చేసే అభ్యర్థులను ఎత్తుక్కునే పరిస్థితి వచ్చిందంటే పాపం జగన్మోహన్ Reddy అనిపిస్తూ ఉంది, పాపం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనిపిస్తుంది. ఎన్నికల్లో ఓటములు గెలుపులు సహజం, ఎన్నికల్లో ఓడుతారు గెలుస్తారు. కానీ ఇంత దారుణంగా ఓటమి కాబోతా ఉంది, ఓటమి పాలు కాబోతా ఉంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని ఇవాళ అధిష్టానమే డైరెక్ట్గా ఒప్పుకునే పరిస్థితి వచ్చిందనంటే సొంత వ్యక్తులు అనుకున్న వాళ్లే రాజీనామాలు చేసి పార్టీకి పదవులకి, MLA పదవులకి గన్మ్యాన్లు వెనక్కి పంపించి నీతో పొత్తే వద్దురా బాబు అని పారిపోతున్నారంటే ఇవాళ రాష్ట్రంలో ఎంత వ్యతిరేకత ఉందో, ప్రజా వ్యతిరేకత ఇవాళ స్పష్టంగా అర్థమవుతూ ఉంది. మొన్న 108 నియోజకవర్గాల్లో స్పష్టమైనటువంటి తీర్పిచ్చారు. ఆ రోజు MLC, గ్రాడ్యుయేట్ MLC లో స్పష్టమైన పులివెందుల్లో కూడా Telugu Desam పార్టీ ఓటేశారు. 108 నియోజకవర్గాల్లో స్పష్టమైన తీర్పు వచ్చిన తర్వాత కూడా ఆ రోజే ప్రజల మ్యాండేట్ ఎట్లుందో, ప్రజల ఆలోచన ఎలా ఉందో, చదువుకున్నటువంటి వ్యక్తులు ఎలా ఆలోచిస్తున్నారో అర్థమైంది ఆ రోజే, సంవత్సరం కింద జరిగినటువంటి గ్రాడ్యుయేట్ MLC లో. ఈరోజు అన్ని సర్వేలు గ్రామ స్థాయి నుంచి చిన్న చిన్న కుటుంబాల దగ్గర నుంచి అందరూ కూడా జగన్మోహన్ Reddy ని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అసహించుకుంటున్నారని అంటే మొత్తం ఏ విధంగా రాష్ట్రంలో జగన్మోహన్ Reddy పరిపాలన విచ్చలవిడి దోపిడీ, అంతులేని అవినీతి, దేంట్లో చూసినా వేల కోట్ల రూపాయలు, ఇసుకలో వేల కోట్లు కొట్టేశారు, మద్యంలో వేల కోట్లు కొట్టేశారు, గనులు దోపిడీ చేశారు, పోర్టులను దోపిడీ చేశారు, ప్రతి దాంట్లో కూడా అవినీతి, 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 విచ్చలవిడి అవినీతితో అభివృద్ధమో జీరో, కరప్షనమో ఫుల్లుగా చేసి ఇవాళ అవినీతిలో మునిగి తేలిపోతా ఉన్నాడు జగన్మోహన్ Reddy. ఇవాళ ఈ పరిస్థితి వచ్చిందంటే మేము ముందే చెప్పాం, అనేక సార్లు చెప్పాం, రాష్ట్రం అధోగతి పాలవటానికి కారణం జగన్మోహన్ Reddy అవినీతి పరిపాలన. అదే విషయాన్ని వాళ్ళ సొంత MLA లు చెప్తున్నారు. సొంత MLA లు కాస్తో కోస్తో దోచుకున్న దాంట్లో వాళ్ళు భాగస్తులైనా ఇవాళ మేము ప్రజల్లోకి వెళ్తే మాకున్నటువంటి వేసుకున్న బట్టలు కూడా ఇప్పదీస్తారు మమ్మల్ని, కాబట్టి మేము పోటీ చేయమని చెప్పి ఆళ్ల రామకృష్ణారెడ్డి లాంటి వాడే రాజీనామా చేసి, గాజువాకకి ఇన్ఛార్జిగా ఉన్నటువంటి వ్యక్తి రాజీనామా చేసి, ఇంకా దాదాపు 40-50 మంది MLA లు మాకు వద్దు బాబు అని పోటీకే సిద్ధంగా లేరని పరిస్థితి వచ్చిందంటే ఏ విధంగా ఉంది జగన్మోహన్ Reddy అడుగుతా ఉన్నాం. ఏం సమాధానం చెప్తాం? Why not 175 175 అన్నవాడివి, అన్న 3 నెలలకి నీ పరిస్థితి, నువ్వు టికెట్ ఇచ్చినా వద్దు పారిపోతున్నారంటే ఏంటి నీ పరిస్థితి అని అడుగుతా ఉన్నా. Uttarandhra లో మాట్లాడుతున్నాడు ఒక మంత్రి, వాళ్ళ కుటుంబంలో ముగ్గురు నలుగురు ప్రజాప్రతినిధులుగా ఉన్నారు. వాళ్ళ కుటుంబం కూడా మా దగ్గరికి వచ్చింది, వాళ్ళ కుటుంబం కూడా TDP కి టచ్లో ఉంది. అంటే చంద్రబాబు నాయుడు గారు కనుసైగ చేస్తే YCP దివాళా బోర్డు, తాడేపల్లిలో దివాళా బోర్డు తగిలించుకొని YCP పోటీ చేసే అభ్యర్థులు లేక ఖాళీ అయిపోవటం ఖాయం అనేది ఇవాళ తేట తెల్లమైంది. ఇవాళ మొన్న ఒక 4-5 వికెట్లు పడి, ఇప్పుడు నిన్న ఒక 2 వికెట్లు పడి, ఇక నుంచి రోజు వికెట్లు. నిన్న ఒక 11 వికెట్లు ఆళ్లే ఓన్గా 11 మంది ఇన్ఛార్జీలు ఆ సీట్లలో లేవని చెప్పి పక్క నియోజకవర్గాల్లో పంపించారంటే పక్క నియోజకవర్గాల్లో ప్రజలు ఏమన్నా చైతన్యవంతులు కారా అని అడుగుతా ఉన్నా. చిలకలూరుపేటలో పనిచేయనటువంటి, చిలకలూరుపేటలో పనికిరానటువంటి వాళ్ళు గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో ఏ విధంగా పనికొస్తారు? పెడనలో పనికిరానటువంటి వాడు ఇంకో నియోజకవర్గంలో ఎక్కడ పనికొస్తాడు? ఏ విధంగా పనికొస్తాడు? నీకు సమాధానం చెప్పే సత్తా ఉందా Jagan Reddy? ఒక నియోజకవర్గంలో చెల్లని కాసులైతే ఇంకో నియోజకవర్గంలో ఏ విధంగా చెల్లుతారు? వాళ్ళ అవినీతిలో మునిగి తేలారు, వాళ్ళ సంపాదనలో మునిగి తేలారు. నువ్వేమో రాష్ట్ర వ్యాప్తంగా దోచుకుంటంలో మునిగి తేలావు, అంతులేని అవినీతి జరిగింది. ఇవాళ ఎన్నిటిని కూడా ప్రజలు గ్రహించారు కాబట్టే ఇంకా మ్యాటర్ ఆఫ్ 20 డేస్ 2024 జనవరి 1 నాటికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దివాలా బోర్డు తగిలించుకోవడం ఖాయం.
పోటీ చేయడానికి అభ్యర్థులే లేక పట్టుబట్టలు పెట్టి అవినీతి డబ్బులు ఇస్తానన్నా నీకో నమస్కారం, నీ పార్టీకో నమస్కారం అనే పరిస్థితి YCP కి రాబోతా ఉంది. ఇది నిజమని కూడా తెలియజేస్తాం.
సార్, మార్చుకుంటే మీకు వచ్చిన అభ్యంతరం ఏంటి? వాళ్ళ పార్టీ ఎవరైనా ఎన్నికల్లో గెలవాలనుకుంటారు, మంచి అభ్యర్థులను పెట్టాలని అటు ఇటు మార్చుకుంటే మీకు
నేను అడుగుతా ఉన్నాను, స్పష్టంగా చెప్పా, చిలకలూరుపేటలో మంచి అభ్యర్థి కాని వాళ్ళు గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో మంచి అభ్యర్థి ఎలా అవుతారు? లేదు పెడలలో మంచి అభ్యర్థి కాని వాళ్ళు ఇంకో నియోజకవర్గంలో మంచి అభ్యర్థి ఏ విధంగా అవుతారో మీరే చెప్పండి పోనీ, లేదా జగన్మోహన్ Reddy చెప్పనండి పోనీ, మాకు తెలియదు పోనీ, మేము ఏదైనా అపోజిషన్ పార్టీగా మేము ఏదైనా మాట్లాడుతున్నామంటే వాళ్ళు చెప్పమని చెప్పండి. ఒక నియోజకవర్గంలో చెల్లని కాసు ఇంకో నియోజకవర్గంలో చెల్లే కాసుగా ఎలాగవుతాడు? కాబట్టి చెల్లని కాసు ఎక్కడైనా చెల్లని కాసే. అంటే ప్రజలను పిచ్చోళ్ళని చేస్తున్నారా వీళ్ళు? చిలకలూరుపేట నుంచి తీసుకొచ్చి పశ్చిమ నియోజకవర్గం అంటే పశ్చిమ నియోజకవర్గంలో గుంటూరు పశ్చిమ నియోజకవర్గం వాళ్ళు ఏమన్నా చైతన్యవంతులు కారా? వాళ్ళకి తెలియదా రాష్ట్రంలో ఏం జరుగుతుంది, చిలకలూరుపేటలో ఏం జరిగింది, పెడనలో ఏం జరిగింది, లేదంటే 11 నియోజకవర్గాల్లో తాడికొండలో ఏం జరిగింది, లేదంటే మన మెరుగా నాగార్జున ఏం జరిగింది, ఇవన్నీ తెలియవా? కాబట్టి ప్రజల్ని ఇంకా ఫూల్స్ చేయొద్దు జగన్మోహన్ Reddy. 151 సీట్లు ఇస్తే ఈ రాష్ట్రాన్ని దోచుకోవడానికే నువ్వు పనిచేశావు కాబట్టి ఇవాళ నీకు అంత వ్యతిరేకత. ఇంత వ్యతిరేకత స్వతంత్ర భారతదేశ చరిత్రలో ఏ రాజకీయ పార్టీకి, రూలింగ్ పార్టీకి రాలేదు. కనీసం పోటీ చేయడానికి అభ్యర్థులు లేనటువంటి స్థితికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూలిపోయిందంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పని అయిపోయిందంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ Reddy కుప్పకూలిపోయాడంటే సిగ్గుచేటు. అంటే ప్రజలు గమనిస్తున్నారు, అవినీతిని చేసే పార్టీలకి గుణపాఠం చెప్పడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారనేది ఇవాళ సర్వేలు జగన్మోహన్ Reddy ఓటమికి ముందే స్పష్టమైనటువంటి సమాచారం వచ్చింది.
తెలంగాణలో అంటే 2 సార్లు సిట్టింగ్ MLA ని చూసి కొంత వ్యతిరేకత రావడం సహజం. ఇక్కడ వీళ్ళకి ఒక్కసారిలోనే ఎంత వ్యతిరేకత ఎందుకు వచ్చిందండి?
ఖచ్చితంగా అదే చెప్తున్నా మీకు, 4 సంవత్సరాలు 8 నెలల్లో దాదాపు 1700 ప్రామిసులు చేశాడు పాదయాత్రలో జగన్మోహన్ Reddy. 1700 ప్రామిసులు విత్ ఆన్ రికార్డు మా దగ్గర ఉన్నాయి. ఏ ఊర్లో ఏది మాట్లాడాడు, ఏ ఊర్లో ఏ హామీ ఇచ్చాడు, నవరత్నాల్లో ఏమి ఇచ్చాడు, బయట ఏమి ఇచ్చాడు, సిపిఎస్ లాంటిది ఏమి ఇచ్చాడు. టీచర్లు విషపు మందు తాగుతున్నారండి, విషం తాగుతున్నారండి. లెటర్లు రాసి జగన్మోహన్ Reddy నా చావుకు కారణమని ఉద్యోగులు విషం తాగుతున్నారు. అంగన్వాడీ టీచర్లు రోడ్డు మీదకి వచ్చి మా జీతాలు పెంచలేదని ఇప్పుడు కూడా మీరు ఏ ఊరైనా చూసుకోండి, మీ మీడియా ఛానల్ ఆలోచించి మీ ఛానల్లోనే చూసుకోండి, అన్ని చోట్ల. అంటే ఇంత దుర్మార్గంగా పరిపాలన చేసినటువంటి వ్యక్తి అధికారంలోకి రావటం కోసం ఒక్క ఛాన్స్ ఇవ్వండి అని 1700 హామీలు ఇచ్చాడు. అధికారంలోకి వచ్చినాక మద్యపాన నిషేధం అన్నాడు. ఇంటింటికి మద్యపానం, సందు సందుకి మద్యపానం. ఈ ఉచిత ఇసుకని మాఫియా చేసి 50,000 కోట్లు సంపాదించాడు. గనుల్ని దాదాపు 1,00,000 కోట్లు గనుల శాఖ మంత్రి, అలాగే తాడేపల్లి సలహాదారులు, ఒకే సామాజిక వర్గం మొత్తం దోచుకు తినేశారు, దోచుకు తినేశారండి. ఇవాళ ఆళ్ల రామకృష్ణారెడ్డి ఎందుకు తప్పుకున్నాడు చెప్పండి, ఒక్క కారణం చెప్పండి మీరు. ఆళ్ల రామకృష్ణారెడ్డి ఎందుకు రాజీనామా చేశాడు? ఎందుకు పోటీకి నేను చేయను అని చెప్పి పార్టీ కూడా సరే ఇంటర్నల్గా రేపొద్దున ఇంకోళ్ళకి ఇచ్చుకోవచ్చు సీటు, ఇంకో సామాజిక వర్గానికి ఇచ్చుకోవచ్చు, ఇంకోళ్ళకి ఇచ్చుకోవచ్చు. కానీ సొంత మనుషులైన కొనుక్కునే వాళ్ళే నిన్ను వదిలి ఎందుకు వెళ్ళిపోతున్నారు? కాబట్టి చెల్లని కాసులన్నింటినీ కూడా ప్రజల మీదకి, పక్క నియోజకవర్గాల మీదకి రుద్దుదామని జగన్మోహన్ Reddy ప్రయత్నాన్ని ప్రజలు గమనించరనుకుంటున్నాడు. ఖచ్చితంగా గమనిస్తారు, ఖచ్చితంగా తగిన బుద్ధి చెప్తారు, ఎటువంటి డౌటు లేదు. Why not 170 by 175 అని ఇవాళ 175 నియోజకవర్గాల్లో పోటీ చేయడానికి కూడా మనుషులు లేనటువంటి దుస్థితికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ Reddy వచ్చిందంటే ఏ విధంగా పరిస్థితులు ఉన్నాయో అర్థం చేసుకోమని కోరుతాం.
పక్క రాష్ట్రాల్లో తలదాచుకున్నారంటారు కృష్ణా జిల్లా వాళ్ళు. ఎందుకని అంటారు? ఎవరు వాళ్ళు?
ఖచ్చితంగా మా పార్టీ నుంచి వెళ్ళిన వాళ్ళు కూడా ఉన్నారు దాంట్లో. మా పార్టీ నుంచి వెళ్ళిన వాళ్ళు ఎవరో ఎందుకో ఇంకెందుకు వాళ్ళకి తెలుసు, మీకు తెలుసు, నాకు తెలుసు.
ఒక్కళ్ళే కదా మీ పార్టీ నుంచి.
వాళ్ళే ఒక్కడే, అతనితో పాటు ఇంకొకళ్ళు ఇద్దరు బయట ఆ సొంత పార్టీలో గెలిచిన వాళ్ళు, YCP నుంచి గెలిచిన వాళ్ళు, వీళ్ళందరూ ఎందుకు కనపడతలా మీడియా ముందు? ఎందుకు నియోజకవర్గంలో కనపడతలా? మీరు ఆ ప్రశ్న వేయండి మీడియా వాళ్ళు, జగన్మోహన్ Reddy ని అడగండి, ఎందుకు కనపడతలా వీళ్ళందరూ? ఇద్దరు ముగ్గురు MLA లు ఈ జిల్లాలో, పాత ఉమ్మడి జిల్లాలో 5 MLA లు మాతో టచ్లో ఉన్నారు. మాతో పాటు జనసేన దగ్గరికి వెళ్ళి కూడా వెళ్ళి బతిలాడుతున్నారు. ఆయన కూడా మాకు వద్దు బాయా, మీరు వద్దయ్యా, మీరు మాకు అని. ఇవాళ ఇతర పార్టీ అధ్యక్షుల కాళ్ళు పట్టుకునే పరిస్థితి ఎందుకు వచ్చింది వీళ్ళకి? ఎందుకు వచ్చింది చెప్పండి? చంద్రబాబు నాయుడు గారు కనుసైగ చేస్తే, ఒక్క కనుసైగ చేస్తే శనివారం లోపు దాదాపు 40 నుంచి 50 మంది, నేను ఇందాక చెప్పా, Uttarandhra లో ఒక మంత్రి కుటుంబం కూడా టచ్లో ఉంది. ఎన్ని మీరే చూస్తే మేము మొత్తం చెప్తున్నాం, కానీ మమ్మల్ని లైట్గా తీసుకున్నారు. ఇవాళ నిజమవుతున్నాయి అన్నీ. ఇవాళ సొంత మంగళగిరి తాడేపల్లి జగన్మోహన్ Reddy ఉండే నియోజకవర్గం, నివాసం ఉండే నియోజకవర్గంలోని MLA నే నీకో దండం, నీ పార్టీకో దండం, నీ అవినీతికో దండం అని చెప్పి దండం అని పెట్టేసి వెళ్ళిపోయాడనంటే, సొంత మనిషి అనుకున్నాడు వెళ్ళిపోయాడు అనుకుంటే ఏ విధంగా ఉన్నాయి పరిస్థితులు స్పష్టంగా తెలుస్తున్నాయి కదా. కాబట్టి
చేర్చుకోవాలండి మీరు పక్క పార్టీ నుంచి వచ్చాను.
అది నేనేం చెప్తున్నాను, మా అధినేత కనుసైగ చేస్తే ఈ వారంలోనే రెడీగా ఉన్నారని చెప్తున్నా. మా దాంట్లో ఎవరన్నా ఉంటే పార్టీ నిర్ణయం తీసుకుంటుంది. వాళ్ళు ఏమంటున్నారు, మాకు టికెట్ కూడా వద్దండి, మీ పార్టీలో చేర్చుకోండి చాలు అంటున్నారు. మాకు పోటీ చేసే అవకాశం కూడా వద్దు. కొంతమంది అదే స్ట్రైట్ మాట్లాడుతున్నారు, పోటీ చేసే అవకాశం కూడా వద్దు మాకు, మీ పార్టీలో మీ కింద చేర్చుకోండి మమ్మల్ని చాలు అని అడుగుతున్నారు. నేను అందుకనే అంటున్నా, మా అధినేత నిర్ణయం తీసుకుంటాడు. అది ఎవరిని చేర్చుకోవాలా చేర్చుకోకూడదు అనేది ఆయన పరిశీలన చేసుకుంటాడు. కానీ ఈ రోజున పరిస్థితి నేను మీకు వాస్తవం ఏంటో చెప్తున్నా. ఇంతకుముందు కూడా చెప్పా, ఇప్పుడు కూడా చెప్తున్నా. రాష్ట్రంలో 175 నియోజకవర్గాల్లో జగన్మోహన్ Reddy అభ్యర్థులు లేరు. ఉన్నారనే ధైర్యంగా చెప్తాడా? అనౌన్స్ చేయమనండి. వాడా తాడేపల్లి నుంచి ప్రకటన చేయమనండి. గెలుపో ఓటంలో తర్వాత చూసుకుందాం, why not 175 తర్వాత చూసుకుందాం. నువ్వు 175 సీట్లు అనౌన్స్ చేయి. ఏ అధికార పార్టీ సింగల్గా వస్తాను, సింహాన్ని తొక్క తోలు ఎన్ని చెప్పావు కదా, రా. ఎందుకు చేయి, ఎందుకు ఈ సలహాదారులు వీళ్ళందరూ ఉన్నారు నీ పక్కన, డప్పు డోలు బ్యాచి వీళ్ళందరూ, వీళ్ళందరినీ చెప్పు, అడుగు, లిస్టు ఇవ్వు. 175 మంది అనౌన్స్ చేయి. ఎందుకు అనౌన్స్ చేయలేకపోతున్నావు? జనవరి వచ్చేసింది, 3 నెలల్లో 90 రోజుల్లో ఎన్నికలు రాబోతా ఉన్నాయి. ఎందుకు అనౌన్స్ చేయలేకపోతున్నావు? ఎందుకు కోతలు కోస్తున్నావు? తాడేపల్లిలో కూర్చొని ప్రకటనలు, సాక్షిలో లేదంటే సజ్జల రామకృష్ణారెడ్డి వచ్చి ఓ ఇంకేముందని ఒక దంపుడు ఉపన్యాసాలు, మొత్తం మాయే మొత్తం ఏ చేయండి. 11 మందిని ఎందుకు చేసావు నువ్వు? 175 మంది ఎందుకు చేయలా? కాబట్టి రేపు రాబోయే ఎన్నికలు వన్ సైడ్గా ఉండబోతా ఉన్నాయి. జనసేన Telugu Desam పార్టీ అద్భుతమైన విజయాన్ని చూడబోతా ఉంది. జగన్ పని అయిపోయింది, YCP దివాలా తీసింది. 3 నెలల ముందే చేతులు ఎత్తేసిన పార్టీ YCP.